అంతేకాదు ప్రజాసేవకు మారు పేరైనటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పార్టీలో చేరుతున్నానంటే జిల్లాలో ఎక్కడా లేని ఉత్సాహం వచ్చింది ఇప్పటికే చాలా మంది నాయకులు ఒక పక్క ఆనం రామనారాయణ రెడ్డి గారు కోటమరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఇంకో పక్క మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారు వీళ్ళందరూ చేరిన తర్వాత ఆఖరి అస్తం వేమిరెడ్డి చంద్ర వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు రావడం అనేది ఒక నూతనమైన ఉత్సాహం పార్లమెంట్లో సునాయాసంగా గెలుస్తున్నామని అభిప్రాయానికి వచ్చినాం అలాంటి ఒక మంచి వ్యక్తి ఒక మంచి కోసరం ఈ రాష్ట్రానికి న్యాయం చేయాలి ప్రజలకు సేవల సేవ అందించాలి ఏకైక ద్వేయం ఆయనకు ఏదో రాజకీయం ద్వారా డబ్బులు సంపాదించుకోవాలనో తప్పుడు పనులు చేయాలన్న ఆలోచన కాకుండా ఇదే వ్యాపారం కాకుండా ఆయన సంపాదించిన డబ్బుల్లో పది రూపాయలు ఖర్చు పెట్టి పేద ప్రజలకు సేవ చేయాలని వచ్చినటువంటి వేమరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని మనస్ఫూర్తిగా మీ అందరి తరఫున పార్టీ తరఫున స్వాగతం పార్టీ ఆహ్వానిస్తున్నాను వారితో కలిసి వారి శ్రీమతి కూడా ప్రశాంత్ రెడ్డి గారు వచ్చారు వారిని కూడా మన స్ఫూర్తిగా పార్టీలకు ఆహ్వానిస్తున్నాను ఈరోజు మా ఉత్సాహంగా వచ్చిన వాళ్ళని చూస్తూ ఉంటే నెల్లూరు కార్పొరేషన్ కార్పొరేషన్ ఖాళీ అయిపోతా ఉంది జిల్లా జిల్లా వైసీపీ ఖాళీ అయిపోతా ఉంది అంత ఉత్సాహంతో ఈ కార్యక్రమానికి వచ్చారు ఈరోజు పార్టీలోకి వస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని ఆదరంగా మనస్ఫూర్తిగా పార్టీలోకి స్వాగతం పలుకుతున్నా మనందరం ఒక కుటుంబం ఈ రోజు నుంచి ఎవరికి ఏ గౌరవం తగ్గకుండా పూర్తిగా మిమ్మల్ని అందరినీ గౌరవించి పార్టీ పార్టీలో తగిన స్థానం కల్పించే బాధ్యత నాదని మీకు తెలియజేస్తున్నా అదే మరి ఈరోజు రూపు కుమార్ కూడా రావడం కొత్త ఊపు ఈరోజు మన పార్టీకి ఇక్కడ వారిని కూడా మనస్ఫూర్తిగా పార్టీ లేక ఆహ్వానిస్తున్నాను ఒక సమర్థవంతమైన నాయకుడు న్యాయం కోసం పోరాడిన వ్యక్తి అన్యాయం చేసిన వాళ్ళపైన పైన ఏం చేయాలో చూపించిన వ్యక్తి అలాంటి వ్యక్తిని మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతున్నా ఈరోజు మిమ్మల్ని అందరినీ చూస్తా ఉంటే మామూలుగా నేను ఎప్పుడు మీటింగ్లు పెట్టుకున్నా హైదరాబాద్లో లేకపోతే అమరావతిలో మీటింగ్ పెట్టుకొని పార్టీలో చేరికలు ఉండేటివి కానీ ఈరోజు నేరుగా నేనే నెల్లూరుకు వచ్చి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఈ వేదిక మీద పార్టీలోకి లేక ఆహ్వానించామంటే అది వారికిచ్చిన ప్రత్యేకత ఎందుకు ఈ మాట మాట్లాడుతున్నానంటే ఆయన ఏదో పార్లమెంట్లో పోటీ చేయాలని కాదు అలాంటి వ్యక్తులు రాజకీయానికి అవసరం రాజకీయాలకి గౌరవం తెచ్చే వ్యక్తులు అలాంటి వ్యక్తుల్ని పార్టీలోకి స్వాగతం పలకడం నా బాధ్యతగా ఆలోచించి ఈరోజు వారికి స్వాగతం బలుకుతున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఈరోజు ఇంకొక పక్క ఈ జిల్లాలో చూస్తే అమరజీవి పొట్టి శ్రీరాములు గారు పుట్టిన గడ్డ ఈ నెల్లూరు జిల్లా బెజవాడ గోపాల్రెడ్డి లాంటి నేతలు పుట్టిన జిల్లా